హాయ్, హలో, నమస్తే, వణక్కం. నేను మీ గుంటూరు గుండమ్మని. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. సో ఈరోజు వీడియో ఏంటో తమ్నైల్ చూసి అయితే వచ్చేసారు కదా. మౌంటైజేషన్కి ఈ వీడియో అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. అండ్ మౌంటైజేషన్ ఎలా చేయాలి ఏంటి అనే ప్రాసెస్ అయితే నేను చెప్పను, కానీ ముందుగానే చెప్తున్నానండి. వీడియో ఓపెన్ చేశారు కాబట్టి మీకు అర్థమవుతుంది, కానీ ఎలా ప్రాసెస్ అనేది నేను చెప్పను, నాకు తెలియదు కాబట్టి. సో మౌంటైజేషన్ చేయడానికి ఒక యూజ్ అయ్యే మీకు ఐడియా అండ్ లేదా సలహా ఇలాంటివి ఇవ్వగలను అనమాట. స్టార్టింగ్లోనే చెప్పాను, మీకు నచ్చితేనే వీడియో పూర్తిగా చూడండి, నచ్చకపోతే మాత్రం స్కిప్ చేసి వెళ్ళిపోవచ్చు. కానీ నేను చెప్పేదాని గురించి మీరు వింటే కనుక డెఫినెట్లీ మీకు మోనిటైజేషన్ చేసుకోవడం రాని వాళ్ళు కూడా నేను చెప్పేదాన్ని బట్టి మీకు ఉపయోగపడుతుంది అనమాట ఈ వీడియో. సో వీడియోలోకి అయితే ముందు వెళ్ళిపోదాము. నన్నే తీసుకోండి, నాకు నో నాలెడ్జ్ అండి వైటీ గురించి. జస్ట్ నేను వీడియోస్ తీయడము, అప్లోడ్ చేయడము ఇదే తెలుసు. గూగుల్ పిన్ ఎలా తెచ్చుకోవాలనేది తెలీదు, లేదా మోనిటైజేషన్కి ఎలా అప్లై చేయాలని తెలీదు. వీటి గురించి నో ఐడియా అండి. అలాంటి టైంలో నాకు 1 ఇయర్, ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రతి ఒక్క యూట్యూబర్కి ఏంటంటే మనం యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చేసుకోవాల్సిన పని ఏంటంటే 1000 మంది సబ్స్క్రైబర్స్ అనేది రీచ్ అవ్వాలి. దాని తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏంటంటే ఆబ్వియస్లీ మీ అందరికీ తెలిసిందే, బట్ కొత్తగా అంటే ఇప్పుడే స్టార్ట్ చేస్తున్న వాళ్ళకైతే అసలు కొంచెం ఐడియా ఉండదనమాట. సో వాళ్ళకి కూడా ఇది ఎక్కువగా ఉపయోగపడుతుందండి. అంటే బిగినర్స్ అంటారు కదా, వాళ్ళకనమాట చాలా బాగా ఉపయోగపడుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ 1000 సబ్స్క్రైబర్స్ తెచ్చుకోవాలి, దాని తర్వాత 4000 వాచ్ అవర్ అనేది తెచ్చుకోవాలండి. ఇవి రెండు కంప్లీట్, అది కూడా ఈ రెండు ఎప్పుడు కంప్లీట్ అవ్వాలి, 1 ఇయర్ లోపు కంప్లీట్ చేసుకుంటేనే మనకి మోనిటైజేషన్కి అప్లై చేసుకోవచ్చు. 1 ఇయర్లో మీరు ఇవి రెండు కంప్లీట్ చేసుకోలేరు అనుకోండి, 1000 సబ్స్క్రైబర్స్ వచ్చిన వాచ్ అవర్ అనేది కంప్లీట్ చేసుకోకపోతే మీకు మళ్ళీ 1 ఇయర్ దాకా వెయిట్ చేయాలన్నమాట. ఏదైనా కానీ మనకి యూట్యూబ్ వాళ్ళు ఇచ్చింది రూల్స్ ఏంటంటే 1 ఇయర్ లోపు 1000 సబ్స్క్రైబర్స్ అండ్ 4000 వాచ్ అవర్ అనేది కంప్లీట్ చేసుకోవాలనేది ఒక పెద్ద టాస్క్ అనమాట ప్రతి ఒక్క యూట్యూబర్కి. అంటే చిన్న చిన్నగా, ఒకప్పుడు ఇంతలా ఉండేది కాదండి, ఎందుకంటే ఎవరో నూటికి కోటికి ఉండేవాళ్ళు. అంటే సోషల్ మీడియాలోకి రావాలన్నా కొంచెం భయపడేవాళ్ళు అనమాట. సో ఇప్పుడు ఉన్న జనరేషన్కి మీ అందరికీ తెలిసింది కదా, ఇన్స్టా, ఫేస్బుక్, ట్విట్టర్ కదా, ఇన్స్టా, ఫేస్బుక్, స్నాప్చాట్ వీటిల్లో మోజు, వీటిలో అన్నిటిలో కలిపేసి ఫుల్గా ఉన్నారనమాట అందరూ కూడాను. ఇంటింటికి ఒక యూట్యూబర్ అయిపోయారనమాట. సో అందుకనే కొంచెం అంత కష్టమైపోతుంది, చూసేవాళ్ళు తక్కువ, చేసేవాళ్ళు ఎక్కువైపోయారు కాబట్టి. ఇక మొత్తానికైతే అవి రెండు కంప్లీట్ చేసుకున్న తర్వాత మనం దాని తర్వాత నేను దేవుడి దయ వల్ల ఎలాగోలా అవి కంప్లీట్ చేసుకున్నాను అనమాట. 1 ఇయర్లోనే 1000 సబ్స్క్రైబర్స్ వచ్చేసారు, 1000 పైనే వచ్చేసారు సబ్స్క్రైబర్స్. ఆ తర్వాత 4000 వాచ్ అవర్ కూడా కంప్లీట్ చేశాను. ఇవి రెండు నేను ఎలా కంప్లీట్ చేశాను అనేది చెప్తాను. చెప్పిన తర్వాత మోనిటైజేషన్కి యూజ్ అయ్యేది కూడా చెప్తానండి. కొంచెం అంటే స్టార్టింగ్ వాళ్ళకి ఉపయోగపడుద్ది కదా, మీ అందరికీ తెలిసిన వాళ్ళైతే ఓకే, తెలియని వాళ్ళ కోసం కొంచెం చెప్పాలి కాబట్టి చెప్తున్నాను అనమాట. నేను షార్ట్ వీడియోస్ 6 వీడియోస్ అప్లోడ్ చేసేదాన్ని స్టార్టింగ్లో. ఒక్క షార్ట్ వీడియోస్ 6 వీడియోస్, రోజుకి 6 వీడియోస్ అప్లోడ్ చేసేదాన్ని. లాంగ్ వీడియో వచ్చేసి రోజుకి ఒకటో లేదంటే 2 డేస్కి ఒకటి లాంగ్ వీడియో అప్లోడ్ చేసేదాన్ని. నేను చేసిన మిస్టేక్ ఏంటంటే అప్పుడు అంటే 10 నిమిషాల పైన అలా పెట్టేదాన్ని అనమాట. కానీ 10 నిమిషాల పైన పెడితే ఎవరు అంత ఇదిగా చూడరండి. కొంచెం 5 నిమిషాలు అట్లా కొంచెం కొంచెంగా నిదానంగా అలవాటైతే ఇక వాళ్ళే అలవాటు అవుతారనమాట. సో అవి రెండు 2 డేస్కి ఒకసారి లాంగ్ వీడియో, రోజుకి ఒక 6 వీడియోస్ షార్ట్ వీడియోస్. ఒకవేళ మనలో కంటెంట్ బాగా ఉండి మన వీడియోస్ అట్రాక్షన్ చేస్తున్నారు, జనాలు సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారంటే మీరు 6 వీడియోస్ కూడా చేయని అవసరం లేదు. మీకు తగినన్ని, మీకు టైంకి ఎలా అనిపిస్తే మీరు ఎన్ని అయితే పెట్టగలుగుతారో అన్నే పెట్టుకోవచ్చు. 6 వీడియోలే పెట్టాలని రూల్ అయితే లేదు, నేను చేసిన పని అయితే చెప్తున్నాను. సో ఇవన్నీ పెట్టగా తర్వాత లైవ్ అనేది స్టార్ట్ చేశాను అనమాట. లైవ్ వల్ల మనకి చాలా అంటే చాలా బెనిఫిట్ ఉందండి. చాలామంది కూడా లైవ్ అంటే బ్యాడ్ కామెంట్స్ వస్తున్నాయి ఇట్లా అట్లా అవన్నీ వస్తాయండి. ఈ సోషల్ మీడియాలోనే కాదు, మనం ఏదైనా జాబ్ పర్పస్ మీద బయటకు వెళ్ళినా మనం ఇలాంటి చాలానే ఎదుర్కొంటాము. అంటే మన కొలీగ్స్ కావచ్చు, లేదంటే మనం వచ్చే ట్రావెలింగ్ దానిలో కావచ్చు, ఎలా అన్నా అయ్యి ఉండొచ్చండి, లేదా ఎట్లా అన్నా అయ్యి ఉండొచ్చు. ఎక్కడైనా సరే ఇలాంటి అనేది మనం ఫేస్ చేస్తూనే ఉంటాం, ఎక్కడైనా ఉంటుంది. సో అవన్నీ మనం లైట్ తీసుకొని మన పనేంటి మనమేంటి అనుకుంటూ మనం ముందుకు వెళ్తూ లైవ్లు ఇవన్నీ చేసుకుంటూ కొంచెం మనం స్ట్రాంగ్గా నిలబడాలి. అంటే లైవ్లో కూడా కొంచెం మనం స్ట్రాంగ్గా ఉండాలండి. ఎందుకంటే వేరే వేరే ఎవరెవరో వస్తుంటారు, వాళ్ళందరూ ఏదేదో చెప్తుంటారు. వాటిని మనం కొంచెం ఇగ్నోర్ చేస్తూ మనం మన పని ఇది, మనకిదే అన్నట్టు మనం ఉంటే కనుక ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. అండ్ లైవ్ చేయడం వల్ల మనకి వాచ్ అవర్ అనేది వస్తుంది. చాలామంది అడిగారు నన్ను ఈ క్వశ్చన్, అక్క లైవ్ చేయడం వల్ల మనకి వాచ్ అవర్ ఏమైనా పెరుగుతుందా అని. డెఫినెట్లీ వాచ్ అవర్ అనేది పెరుగుతుందండి. లైవ్ చేయడం వల్ల వాచ్ అవర్ అనేది ఖచ్చితంగా పెరుగుతుంది. అలానే కొత్త సబ్స్క్రైబర్స్ కూడా మనకి యాడ్ అవుతారు. ఇంకొక విషయం అంటే మన సబ్స్క్రైబర్స్తో మనం చక్కగా హ్యాపీగా రోజు వాళ్ళతో మాట్లాడొచ్చు అనమాట. సో ఇదనమాట నేనైతే చేసింది ఇవండి. ఇలా చేయబట్టి నేను ఆ దేవుడి దయ వల్ల చక్కగా 1 ఇయర్లోనే సబ్స్క్రైబర్స్ వచ్చేసారు, వాచ్ అవర్ కంప్లీట్ అయిపోయింది. ఇక్కడే వచ్చింది నాకు అసలైన ట్విస్ట్. అదేంటి అనుకుంటున్నారు, ఇప్పుడు మీకు ఉపయోగపడేది ఇదేనమాట. సరే ఇవి రెండు అయిపోయాయి, మరి నేనేం చేయాలి?
ఇవి రెండు కంప్లీట్ అయ్యి మోనిటైజేషన్కి అప్లై చేయాలి. నాకా ఏమీ రాదు, నేనేం చేయలేను. ఇంగ్లీష్ ఏదన్నా వచ్చిందంటేనే ఇంగ్లీష్ లైవ్లో ఆ ఊ అంటూ ఎవరో ఒకరిని రిక్వెస్ట్గా అడిగి మరీ తెలుసుకుంటాను వాళ్ళు ఏం కామెంట్ పెట్టారా అని. అలాంటి దాన్ని నేను మోనిటైజేషన్కి ఎలా చేయగలుగుతాను, చేయలేను కదా. సో అలాంటి టైంలోనే నాకు ఫస్ట్ నేను వేరే వాళ్ళని అడిగాను అనమాట. అడిగితే వాళ్ళు ఏమన్నారంటే కొంచెం ఎక్కువ పేమెంట్ చెప్పారు. అమ్మ బాబోయ్, దీని మీద నాకు 1 రూపీ కూడా రాలేదు, నేను ఎంత ఇన్వెస్ట్ చేస్తే అంటే నా మైండ్ సెట్ ఏంటంటే కొంచెం మనం house wife and middle class life కాబట్టి కొంచెం ఎక్కువగా ఆలోచిస్తాము. అంటే 1 రూపీ పెడితే రేపు పొద్దున మళ్ళీ ఇది మనకు తిరిగి వచ్చిద్దా, మళ్ళీ ఇవి వేస్ట్ అయినాయి అనుకో, అయ్యో వేస్ట్ అయిపోయినాయి, ఇవే ఉంటే పిల్లలకు ఉపయోగపడతాయి. ఆ మైండ్ సెట్తో మనం ఎవరమైనా సరే, అంటే మిడిల్ క్లాస్ లైఫ్ కావచ్చు లేదంటే హౌస్ వైఫ్స్ కావచ్చు, ఇలానే థింక్ చేస్తారు మ్యాక్సిమము. సార్ నాకు ఇవన్నీ అయిపోయాయి, దాని తర్వాత నేను మోనిటైజేషన్కి అప్లై చేయాలి, ఎలా చేయాలో అర్థం కావడం లేదు. సరేలే అని చెప్పేసి ఒకరికైతే ఫోన్ చేశాను అనమాట. ఒకరికి ఫోన్ చేస్తే వాళ్ళు ఎక్కువ పేమెంట్ అనేది అడిగారండి. ఎవరైనా సరేనండి, లాభం లేనిది ఎవ్వరూ చేయరు కదా, మీరైనా నేనైనా. ఇప్పుడు నేనైనా ఇంతలా కష్టపడి మీ ముందు మాట్లాడుతూ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానంటే మీరెవరో నాకు తెలియదు, నేనెవరో మీకు తెలియదు. ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను? ఇలా చెప్పడం వల్ల నాకు యూజ్ ఉంటుంది, సో అందుకని చెప్తున్నాను. అందుకనే ఎవరైనా సరే యూజ్ లేనిది ఎవరు అంటే పేమెంట్ అడిగారు, సర్లే పేమెంట్ ఎంతో కొంత ఇచ్చేద్దాంలే అనుకునేటప్పుడు వాళ్ళు ఎక్కువ పేమెంట్ అడిగారు అనమాట. ఎక్కువ పేమెంట్ అనేటప్పటికి నేను కొంచెం వెనక తిరిగాను, అమ్మో అంత పేమెంట్ అంటే కష్టంలే అని చెప్పేసి గమ్ము నుండిపోయి ఉన్నాను. ఇలా ఉండడంతోనే సడన్గా నా లైవ్కి జానీ మాస్టర్ అనేసి ఒక మాస్టర్ వచ్చున్నారు. సో ఆ మాస్టర్ రాగానే తనైతే చెప్పారనమాట, సిస్టర్ మీకు నేను మోనిటైజేషన్ చేసి పెడతాను పలానా అని చెప్పేసి చెప్పారు. అమ్మయ్యా అనుకున్నా, మళ్ళీ తిని ఎంత అడుగుతారో, వామ్మో తిని ఎక్కువ అడుగుతారేమో, మళ్ళీ నేనేం చెయ్యాలా, నాకు ఇంట్లోనా అడగలేము, అప్పటికే మనం ట్రైపాడ్ అని అవని ఇవన్నీ కొంటున్నాము, మళ్ళీ ఇది ఎక్కువ ఎక్స్ట్రా పేమెంట్ అంటే ఏమని అంటారేమో, మనకా ఏం తెచ్చుకోలేము, వాళ్ళు ఇస్తేనే మనం తెచ్చుకోవాలి. పాపం వాళ్ళు ఇంట్లో ఇవన్నీ చూసుకుంటూ మళ్ళీ మనకి ఎక్స్ట్రా ఇవన్నీ అంటే కొంచెం కష్టం అవుతుంది అన్నట్టు ఆలోచిస్తూ ఉన్నాను. ఆ దేవుడి దయవల్ల ఎలాగోలా ఆ బ్రదర్కి నేను ఫోన్ చేయగా, అదే ఆ జానీ మాస్టర్ ఎవరైతే ఉన్నారో ఆ జానీ మాస్టర్ నెంబర్ ఇస్తే ఆ జానీ మాస్టర్ గారికి నేను ఫోన్ చేయగా ఆ మాస్టర్ నాకు ఇచ్చిన ఒక గొప్ప అవకాశం ఏంటంటే, ఈ వీడియో రూపంగా చెప్తున్నాను sir, Jani master thank you thank you thank you so much Jani master. మీరు నాకు అంత తక్కువ పేమెంట్తో చేయడం వల్ల నేను యాక్సెప్ట్ చేసి మీ చేత నేను మోనిటైజేషన్ అనేది చేయించుకున్నాను అనమాట. సో ఆయన నాకు చాలా తక్కువ ప్రైస్లోనే నాకు మోనిటైజేషన్ అనేది చేసి పెట్టారండి. సో నా ఛానల్ ఏదైనా మిస్టేక్స్ ఉన్నా కానీ, మిస్టేక్స్ అంటే ఏం లేదండి, మనం వేరే వాళ్ళ ఇన్స్టాలో వాటిల్లో వాట్సాప్ ఇవన్నీ కూడా మనం తీసుకొచ్చి మన యూట్యూబ్ ఛానల్లో పెట్టుకున్నాం అనుకోండి, చాలా అంటే మనకి లాస్ అన్నమాట. ఏమవుతుందంటే వాటి వల్ల కొంచెం మన ఛానల్ డౌన్ అవుతుంది అండ్ కాపీరైట్స్ పడే ఛాన్స్ కూడా ఉంటుంది. సో మౌంటైజేషన్ అయిన దగ్గర నుంచి ఇంకా ఎక్కువగా వస్తాయన్నమాట ఇలాంటి సమస్యలు. సో తను నా ఛానల్ మొత్తం చెక్ చేశారు, A to Z check చేశారనమాట. చెక్ చేయంగా నాకు ఒక్కటే ఒకటి చెప్పారు, అదేంటంటే నీ ఛానల్ మొత్తం పర్ఫెక్ట్గా ఉందమ్మా, నువ్వు ఎక్కడా కూడా ఏం చేయలేదు. నేను చేసిన ఒక్క మిస్టేక్ ఏంటంటే పవన్ కళ్యాణ్ గారిదను వాళ్ళ సన్ అకీరానేనా, అకీరా పవన్ కళ్యాణ్ గారిది ఫొటోస్ యాడ్ చేసి ఒక సాంగ్ అనేది పెట్టాను అనమాట. సో అది నాకు చాలా బాగా వెళ్ళింది. 1000 లైక్స్ అనేది వచ్చాయి, కామెంట్స్ వచ్చినాయి, సో వ్యూస్ కూడా బాగా వచ్చినాయి. బట్ అదొకటి మీరు డిలీట్ చేసుకోండి, ఇంకా మొత్తం ఓకేను, మీకు ఎక్కడ కూడా ఏ మిస్టేక్ లేదు, అంతా మీ ఓన్ కంటెంట్ అంటే మీ వాయిస్ లేదా మీ యాక్టింగ్ ఇవే ఉన్నాయి కాబట్టి నో ప్రాబ్లము. సో మీకు వెళ్ళిపోయిద్ది మీ ఛానల్ అనేసి అయితే చెప్పారు ఆయన జానీ మాస్టరు. అమ్మయ్య అనుకున్న ఆ ఒక్క వీడియోని డిలీట్ చేశాను. మీకు కూడా అంతే, ఎవరికైనా కావాలి మీరు జానీ మాస్టర్తో మీరు మోనిటైజేషన్ చేయించుకుంటానంటే కనుక మీకే ఏదన్నా మీ ఛానల్ ఏదన్నా లూప్ హోల్స్ లేదంటే మీరు ఈ వీడియో పెట్టకూడదు అలాంటివి ఏమన్నా మీకు చెక్ చేసి చెప్తారు. అప్పుడు మీరు అవి డిలీట్ చేసుకొని మళ్ళీ అప్పుడు మౌంటైజేషన్కి అనేది అప్లై చేస్తారనమాట. ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా సార్ జానీ మాస్టర్ నాకు అలా చెప్పగానే అది డిలీట్ చేశాను. దాని తర్వాత next process Google pin. Google pin అనేటప్పటికి ఏంటి, నాకు కూడా ఆశ, నాకు గూగుల్ పిన్ వచ్చిందని చెప్పేసి వీడియో తీసుకోవాలనేసి నేనేమో ఆయన అడుగుతూ ఉంటాను, నాకు గూగుల్ పిన్ వచ్చిందా, గూగుల్ పిన్ ఎప్పుడు వస్తుంది, $10 కంప్లీట్ అయితేనే గూగుల్ పిన్ వచ్చింది. ఈ విషయం మర్చిపోయాను. $10 కంప్లీట్ అయితేనే గూగుల్ పిన్ వచ్చింది. ఆ $10 పూర్తి అవుతున్నాయి. ఆయన అడుగుతున్నా, ఆయనేమో నేను ఆన్లైన్లోనే చేసేసాను, ఇంటికి వచ్చేది ఏముండదు, మీకు ఆ ఇబ్బంది లేదు అన్నారు. ఆ మళ్ళీ భయం, అమ్మో వచ్చిద్దో లేదో, తనేమో ఇలా అన్నారు, అయ్యో ఎలాగా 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 అనుకున్నాను. దేవుడి దయ వల్ల ఫైనల్లీ నేనైతే శాలరీ అనేది తీసేసుకున్నాను. సో ఆయన నాకు నా ఛానల్ చెక్ చేసి చక్కగా నాకు ఏదన్నా డౌట్స్ ఉన్నా మధ్య మధ్యలో ఆయనకు కాల్ చేసేదాన్నండి, కాల్ లేదా మెసేజ్ పెట్టేదాన్ని, తొందరగా రెస్పాండ్ అయ్యేవాళ్ళు. నిజంగా చెప్తున్నాను కదా, ఆ తక్కువ అమౌంట్తోనే మనం అడిగిన క్వశ్చన్స్కి తను రిప్లై ఇస్తూ మనకి ఏదన్నా భయంగా ఉన్నా మనకి ఇలా అనిపించిందండి అన్నా కానీ తను మంచిగా ఎక్స్ప్లెయిన్ చేసి ఏం కాదు నేను మీకున్నాను, నీ ఛానల్కి మొత్తం కంప్లీట్గా నేను చూస్తాను అని చెప్పేసి ఒక భరోసా అనేది తను మాకు ఇచ్చారండి. కాకపోతే తనకి ఏంటంటే మనం ఒక నమ్మకం అనేది పెట్టుకోవాలండి. మీరైనా నేనైనా సరే ఎవరమైనా సరే ఒక నమ్మకంతోనే ముందుకు వెళ్ళాలి. మనం అకౌంట్ డీటెయిల్స్ ఇవ్వాలన్నమాట. అంటే మోనిటైజేషన్కి ఏంటంటే మనకి శాలరీ పడాలంటే మనం మన అకౌంట్ నెంబర్ అనేది పిన్ చేయాలి, అకౌంట్ నెంబర్ ఇవ్వాలి అండ్ పాన్ కార్డ్ ఇవ్వాలి, ఆధార్, అవన్నీ ఇంక వాళ్ళు చెప్తారులేండి, నేను చెప్పింది ఏం కాదు. సో మాస్టర్ చెప్తారు. సో ఇదన్నమాట.
నేను చెప్పాలనుకున్నది అయితే చెప్పానండి. మౌంటైజేషన్ చదువు రాని వాళ్ళు కూడా తినైతే చేసి పెడతారనమాట. ఆ భయం ఏమీ అవసరం లేదు. చాలా తక్కువ అమౌంట్తోనే చెప్తున్నానండి. నాకైతే అది తక్కువ అనిపించింది. అంటే తక్కువ, నేను బయట అడిగిన దాని మీద కన్నా ఆ మాస్టర్ తీసుకునేది నాకు తక్కువ అనిపించింది. మరి మీకు ఎలా అనిపించిందో తెలీదు. ఆ జానీ మాస్టర్ నెంబర్ కూడా నేను ఇక్కడ మెన్షన్ చేస్తాను, చూసేయండి, సరేనా. ఇంకొక విషయం అయితే మీతో చెప్తానండి. నన్ను చాలామంది చాలా చాలా అడిగారని చెప్పాను కదా. ఒకరు ఏమన్నారంటే లైవ్ చేయడం వల్ల ఉపయోగం ఉంటుందా అని అన్నారు. అది ఇంకొకరు ఏమంటే మీరు నాకు జానీ మాస్టారు నెంబర్ పెడతానన్నారు కదా, వీడియో చేయండి అనేసి అన్నారు. మరొకరు ఏమంటే నేను అందరికీ ఒక్కటే రిక్వెస్ట్ చెప్తానండి, ఇది చాలామంది చాలా మిస్టేక్స్ కూడా చేస్తున్నారు. అదేంటంటే మనం ఎవరమైనా సరే లైవ్లకు వెళ్తున్నాం, కొత్త వాళ్ళు వస్తున్నారు, మనము వాళ్ళ లైవ్లకు వెళ్తున్నాము. ఇలా వెళ్ళడం వల్ల సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, ఓకే, అంతవరకు బాగానే ఉంది. ఈ సబ్స్క్రైబర్స్ మనం వచ్చిన తర్వాత మన ఛానల్ మనమే చాలా డౌన్ అయిపోతుంది. ఎందుకంటారేమో, ఇప్పుడు నేను మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నాను అనుకోండి, మీ ఛానల్ నేను చూడకుండా మీ వీడియో వచ్చినాక నేను స్కిప్ చేసేస్తున్నా. ఎందుకంటే చాలామంది ఛానల్సే మనం సబ్స్క్రైబ్ చేసుకుంటాము. సో ఎన్నో వస్తూ ఉంటాయి, అవన్నీ వచ్చి మనం చూడలేము, స్కిప్ చేసేస్తూ ఉంటాం. ఇలా పైకి ఉంటున్నాం, లేదంటే మనకు అవకో చూడము. సో అలా జరగడం వల్ల ఏమవుతుందంటే మన ఛానల్ డౌన్ అవుతుందన్నమాట. ఎందుకంటే మన వీడియోస్ వాళ్ళకి నోటిఫికేషన్గా వెళ్ళినా చూడకపోతుంటే డౌన్ అవుతుంది. అది మీకన్నా అయ్యి ఉండొచ్చు, నాకన్నా అయ్యి ఉండొచ్చు. నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసి మీరు వీడియోస్ చూడకపోయినా నా ఛానల్కైనా అలానే లాస్ అవుతుంది. సో నేను చెప్పాలనుకున్నది ఒకటేనండి, మనం ఎవరమైనా సరే ఒక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నామంటే ఖచ్చితంగా వీడియోని చూడండి. ఎందుకంటే మన యూట్యూబర్స్ కాబట్టి. సో అది ఏంటనేది మనకే తెలియదు. విడి వాళ్ళు అంటారో వాళ్ళ ఇష్టం, వాళ్ళు చూడొచ్చు చూడకపోవచ్చు. సో చూసే పని అయితేనే మనం సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఎందుకంటే లేదంటే మన వల్ల వాళ్ళకి లాస్ అవుతుందన్నమాట. ఆ వీడియో చూడకపోవడం వల్ల ఆ ఛానల్ వీళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని కూడా వీళ్ళు వీడియో చూడటం లేదని చెప్పేసి కొంచెం డౌన్ అయ్యే ఛాన్స్ అనేది ఉంటుందండి. ఇది నాకు ఇప్పుడు కాదు, ఎప్పుడో ఎవరో చెప్పారు, అది గుర్తుపెట్టుకొని మరీ చెప్తున్నాను. సో నా ఓన్గా నాకు తెలిసిందైతే కాదు, వాళ్ళు చెప్పిన మాట నాకు ఇప్పుడు గుర్తొచ్చి నేను చెప్తున్నాను అనమాట. అదండి విషయము. సో మీకు అయితే నేను చెప్తున్నాను కదా, జానీ మాస్టర్ వల్ల మీకు మీ ఛానల్ మోనిటైజేషన్ అనేది అయిపోతుంది. ఎవరికైనా కావాలి, ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయి అని మీకు అనిపిస్తే గనక నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తానండి. ఎవరైనా సరే మీకు ఇంకా ఏమైనా ఛానల్ గురించి, లేదంటే ఎలాంటి వీడియోస్ ఏంటి వీటి గురించి, అంటే ఛానల్ ఎలా గ్రోత్ అవ్వాలి, సక్సెస్ ఎలా, ఇలాంటి ఏదన్నా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయి యూట్యూబ్ గురించి, నాకు తెలిసింది మాత్రం ఖచ్చితంగా చెప్తానండి.
మనం ఒక్కలమే కాదు, మనతో పాటు అందరినీ ముందుకు తీసుకెళ్దాము. ఏమంటారు? ఓకేనా ఫ్రెండ్స్? మరి కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూసుంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వెళ్తూ వెళ్తూ తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇంత కష్టపడుతుంది అందుకేనమాట. ఒక చిన్న లైక్. మీకు నా మాటలు ఎలా అనిపించాయి, నేను చెప్పిన విధానం మీకు నచ్చిందా లేదా, అర్థమైందా లేదా అనే దాని మీద ఒక చిన్న కామెంట్ ఇవ్వండి. ఓకేనా? పక్కనున్న హై పాయింట్స్ కూడా ఇవ్వండి, హై పాయింట్స్ కూడా ఇవ్వండి ప్లీజ్ ఫ్రెండ్స్. అలా ఇవ్వడం వల్ల నాకు యూజ్ అనేది ఉంటుందండి. ఇప్పుడు దాకా నేను కష్టపడిన దానికి నాకు ఒక ఉపయోగం అనేది ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అయితే నేను అనుకుంటున్నాను. బిగినర్స్కి అయితే ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుందండి. డెఫినెట్లీ ఎక్కడ మిస్ అవ్వకుండా చూసేయండి. అయిపోయిన తర్వాత చెప్తున్నాను చూసారు నేను, అలా ఉంటుంది నాతోని. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share, subscribe. Thanks for watching video. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. మీ గుంటూరు గుండమ్మని. బాయ్.